అల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుండటంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. శనివారం మధ్యాహ్నం నుంచి కురుస్తున్న అకాల వర్షాల వల్ల దుకాణాలు మూసివేశారు. దీంతో బాణసంచ విక్రయాలు జరగడం లేదు. కొన్ని దుకాణాలు నీట మునగడంతో బాణసంచ సామాగ్రి తడిసిపోయింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇక రహదారులపైకి నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ఈ దీపావళి నేపథ్యంలో దాదాపుగా ఈ రంపచోడవరం కాన్స్టిట్యున్సీలో 26 మంది విక్రయదారులు దీపావళి సామాన్లు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అయితే ఈ 2 రోజులు ఈ తుఫాను నేపథ్యంలో వర్షాలు విస్తారంగా కురవడంతో ఈ షాపుల్ని ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో విక్రయదారులు ఉన్నారు. వీళ్ళు లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టడం, నష్టాలు చవిచూసే పరిస్థితి ఉందని చెప్పేసి తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే దాదాపుగా వర్షం పడుతూనే ఉంది. ఇప్పటికీ తగ్గే పరిస్థితి లేదు. ఇంకా 2 రోజులు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తీవ్ర ఆందోళన ఈ షాపు యజమానుల్లో నెలకొంది. ఈ ఇంకా తగ్గుతుందో లేదో అని చెప్పేసి ఆందోళనలు అయితే వాళ్ళు ఉన్నారు.